ఓం తత్సతు. శ్రీ గురుభ్యో నమః. నత్వేనాసాం దానమాత్రం ప్రశస్తం పాత్రం కాలో గో విశేషో విధిశ్చ కాలజ్ఞానం విప్రగవాంతరం హి దుఃఖం జ్ఞాతుం పావకాదిత్యభూతం. గోదానం చేయడానికి దేశకాల మాన పాత్రత, విశేషమైనటువంటి గోవు, విధి విధానం ఇవన్నీ చాలా ముఖ్యం. ఇవన్నీ ఉండేటట్టు చేస్తేనే గోదానం ఉత్తమమైన ఫలాలు ఇస్తుంది. ఏ సమయంలో చేస్తున్నాము, ఎవరికి గోదానం చేస్తున్నాము, ఏ విధంగా చేస్తున్నాము, ఎక్కడ చేస్తున్నాము అనేవి గోదానానికి ఫలాలు 100 రెట్లు, 1000 రెట్లు, 1,00,000 రెట్లు పెంచుతూ ఉంటుంది. చేసే ఒకదానమే అయినా 1,00,000 రెట్లు, కోటి రెట్లు ఫలము వచ్చేటట్టుగా చేస్తుంది. అయితే అన్నిటికన్నా కష్టమైనది ఆవుల్లో గోదానం స్వీకరించే బ్రాహ్మణుల్లో అర్హతలను నిర్ణయించటం. ఇది చాలా కష్టమైనటువంటిది. ఆవులు బ్రాహ్మణులు ఇద్దరు తోబుట్టువులు, వారు ఇద్దరు కూడా అగ్ని సూర్యుడు కనుక వారిద్దరిలోనూ అంతరములను చూడటము చాలా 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 కష్టమైనటువంటి గోదానములో ఉన్నటువంటి అత్యంత కీలకమైన రహస్యము ఇదే అని గురుదేవులు ఆంధ్రవ్యాస ఏలూరిపాటి అనంతరామయ్య గారు తమ భాష్యములో చెప్పారు. ఓం తత్సతు. పరమేశ్వరార్పణమస్తు.